Jai Govinda aunty.
Jai Govinda aunty.
Jai Govinda.
Aunty, ఏదైనా మంచి కథ చెప్పరా?
Aunty, ఏదైనా మంచి కథ చెప్పరా?
చెప్తాను. ఒక ఊర్లో ఇద్దరు అందములు ఉన్నారు. ఎవరినో ఎందుకు తీసుకోవడం, మీ ఇద్దరినే తీసుకుందామా. శ్రేయాన్స్, శ్రీయుత రెండు చింత మొక్కల్ని వాళ్ళు పెరట్లో నాటాలనుకున్నారు. అయితే రెండు తీసుకువెళ్ళారు. ఒక్కొక్క గోళంలో చింత మొక్కల్ని నాటుకున్నారు మీ ఇద్దరు.
ఉమ్.
నాటుకున్న తర్వాత ఒక 10 డేస్ అయింది. శ్రేయాన్స్ చింత మొక్క పెరిగింది, శ్రీయుత యొక్క చింత మొక్క కూడా పెరిగింది. అప్పుడు శ్రేయాన్స్ ఏం చేశాడు, పప్పులో చింతాకు వేసుకొని తినాలనిపించి ఆ చింత మొక్కని ఆకుల్ని తీసుకొని పప్పులో వండుకున్నాడు, తినేశాడు.
ఆ,
శ్రీయుత ఏం చేసింది, నీళ్ళు పోస్తుంది, తను బాగా పెంచుకుంటుంది. శ్రేయాన్స్ కూడా నీళ్ళు పోస్తున్నాడు. మళ్ళీ ఇంకొక 20 డేస్ అయింది. మళ్ళీ ఇద్దరు మొక్కలు బాగా పెరిగాయి.
ఆ,
పెరిగిన తర్వాత మళ్ళీ శ్రేయాన్స్ ఏం చేశాడు, మొన్న పప్పు తిన్నాను చాలా టేస్ట్గా ఉంది అని మళ్ళీ పప్పులోన ఆ చింతాకుల్ని వేసుకొని చక్కగా తినేశాడు.
ఆ.
తర్వాత శ్రీయుత మాత్రం చక్కగా నీళ్ళేస్తుంది. ఇప్పుడు ఎవరి మొక్క బతికింది, ఎవరి మొక్క చనిపోయింది?
నా మొక్క చనిపోయింది, శ్రీత మొక్క.
నా మొక్క బ్రతికింది.
బతికింది. అంటే దీనివల్ల మనకేం తెలుస్తుంది,
అంటే ఏదైనా పని చేసినప్పుడు మధ్య మధ్యన
దాన్ని వాడకూడదు, దాన్ని పూర్తిగా ఎదగాలి.
ఆ,
ఎవరైనా కూడా మనతో స్నేహము ఏదైనా బంధుత్వం ఉందనుకో, మధ్య మధ్యన వాడుకుంటూ అస్తమానం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. బంధువులను కానీ స్నేహితులను కానీ వాళ్ళతో మనకు బాండింగ్ గట్టిగా అవ్వాలి. ఇప్పుడు చూడు, ఆ చింత మొక్క శ్రీయుతది చాలా పెద్దదయ్యింది. అయిన తర్వాత ఇంకెవరు దాన్ని ఎంత తీసుకున్నా వాడుకోవచ్చు కదా.
ఆ.
ఇప్పుడు శ్రీయుత మొక్క పెద్దదైన తర్వాత ఎంత పప్పులో వేసుకున్నా, ఎన్ని ఆకులు తీసుకున్నా, కాయలు తీసుకున్నా అది అలా పెరిగింది. కానీ శ్రేయాన్స్ ఏం చేశాడు, ఫస్ట్లోనే ఆ చింతాకుల్ని తీసేయడం తీసేయడం అది పాడైపోయింది. అంటే చిన్న ఎగ్జాంపుల్గా మీ ఇద్దరి పేరు పెట్టాను. మనం ఏంటంటే స్టార్టింగ్లోనే దేన్ని కూడా వాడుకోకూడదు. అది పెరిగిన తర్వాత దాన్ని ఎంత వాడుకున్నా తరగనంతగా మనకు సంపద ఇవ్వాలి. అప్పటిదాకా కూడా దాన్ని పెరగనివ్వాలి. అర్థమైందా?
అర్థమైందండి,
అర్థమైంది ఆంటీ,
నచ్చిందా కదా?
చాలా బాగుందండి.
చాలా నచ్చింది ఆంటీ.
Jai Govinda.
Jai Govind.
Jai Govinda.